ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత పార్ట్ త్రీ ఏకాదశాధ్యాయం నుంచి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏకాదశాధ్యాయము విశ్వరూప సందర్శన యోగం. ఇంతవరకు భగవానుని దివ్యగుణ వైభవాల గురించి వినియున్న అర్జునునకు ఆ పరమేశ్వరుని యొక్క దివ్య దర్శనం ఎలాగుంటుందో చూడాలని కోరిక కలిగింది. భగవానుడు అమితమైన ప్రేమ వాత్సల్యంతో భక్తుని కోరిక తీర్చదలిచి అతనికి దివ్య దృష్టినిచ్చి తన విశ్వరూపాన్ని చూపాడు. అది అద్భుతమైన అనంత విశ్వరూపాన్ని చూసిన అర్జునుడు సంభ్రమాశ్చర్యాలకు లోనై ఆనందాతిశయంతో ఇలా పలికాడు. ఓ దేవదేవా, జగత్పతే, ఆది మధ్య అంతములు కనిపించని అనంతరూప, సూర్యుని వలె ప్రజ్వలించు ప్రకాశంతోనున్న నిన్ను చూడ శక్యము కాకున్నది. నీవు ఆదిదేవుడవు, సనాతన పురుషుడవు, విశ్వమంతటికీ ఆధారభూతుడవు, అనంత శక్తి సంపన్నుడవు, ఆకాశమంతయు దిక్కులన్నిటా వ్యాపించి నిండియున్నావు. నీ యందు బ్రహ్మదేవునితో సహా సమస్త దేవతలను, ఋషులను, సకల చరాచర భూత సమూహాలను చూస్తున్నాను. దేవతలు, మహర్షులు, సిద్ధులు గుంపులుగా చేరి నిన్ను స్తుతిస్తున్నారు. లోక కళ్యాణముగుగాక అని స్వస్తి వాక్యాలు పలుకుతున్నారు. నేను నీ దివ్య తేజోరూపాన్ని చూడలేకుంటున్నాను ప్రభో, నీకు నమస్కారములు, అనేక వేల నమస్కారములు. ప్రసన్నుడు కమ్ము కృష్ణ, ప్రసన్నుడు కమ్ము అని ప్రార్థించిన అర్జునునిపై కరుణించిన భగవానుడు ఇలా అన్నాడు. అర్జున, నీవిప్పుడు కాంచిన నా యొక్క ఈ అద్భుత రూపము అతి దుర్లభమైనది. దేవతలు కూడా దీనిని నిత్యం దర్శించటానికి కాంక్షిస్తూ ఉంటారు. కానీ దీనిని వేదాధ్యాయం చేతగాని తపోదానాల చేతగాని కాంచలేరు. నా యందు అనన్యమైన భక్తి చేత మాత్రమే దీని దీనిని చూడటానికి, నన్ను తెలుసుకోవటానికి, నా యందు ప్రవేశించటానికి సాధ్యపడుతుంది అని చెప్పారు. ద్వాదశాధ్యాయము భక్తి యోగము. పరమాత్ముని సగుణ నిర్గుణ రూపములలో దేనిని ఆరాధింపవలెనని అర్జునుడు ప్రశ్నించెను. రెండును భగవానుని చేరు మార్గములే అయినను సగుణ సాకార ఉపాసనయే భక్తులకు అనువైన మార్గమని సెలవిచ్చెను. ఆపై భగవంతుడు జ్ఞాని అయి తన భక్తుల లక్షణములను వివరించెను. భగవంతుని ఎడల అత్యంత ప్రేమ కలిగి ఉండటము భక్తి అనబడుతుంది. ఉత్తమ భక్తుడు ఇంద్రియ నిగ్రహము, సమభావము, సర్వభూత హిత హితాభిలాషణ కలిగి ఉండాలి. ఏ ప్రాణిని ద్వేషింపక అన్ని జీవుల పట్ల మైత్రి, కరుణ కలిగి ఉండాలి. అహంకార మమకారాలను విడిచిపెట్టాలి. ఓర్పు, సంతుష్టి, నిశ్చల చిత్తము కలిగి ఉండాలి. శుచి, శ్రద్ధ, కార్యదక్షత కలిగి ఉండాలి. మనోబుద్ధులను భగవంతునికి మనం అర్పించాలి. త్ర త్రయోదశాధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. మానవుల శరీరము క్షేత్రము. ఆ క్షేత్రమును గురించి తెలిసినవాడు క్షేత్రజ్ఞుడు. అన్ని క్షేత్రములలోనూ అంతర్యామిగానున్న క్షేత్రజ్ఞుడు ఆ పరమాత్ముడే అని అట్టి పరమాత్ముని స్వరూపమును కృష్ణ పరమాత్ముడు తెలియజెప్పెను. క్షేత్రమంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారములతో కూడుకొని ఉన్న శరీరము. క్షేత్రజ్ఞుడంటే క్షేత్రంలో ఉండే జీవుడు.
అన్ని క్షేత్రాలలో ఉండే క్షేత్రజ్ఞుడను నేనే అని ఈ క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్యనున్న యథార్థ సంబంధము తెలుసుకోవటం జ్ఞానమని కృష్ణుడు ఉపదేశించారు. అలాంటి జ్ఞానం కలిగిన జ్ఞాని లక్షణాలు తనను తాను పొగడుకొనకుండా ఉండటం, గర్వం లేకపోవటం, అహింసాచరణ, రుజుత్వము, గురుసేవా తత్పరణ, శుచిత్వము, స్థిర బుద్ధి, ఆత్మ నిగ్రహము, ఇంద్రియ విషయములపై వైరాగ్యము కలిగి ఉండటము, ఇష్టాయిష్టాల పట్ల సమభావం కలిగి ఉండటము, ఏకాంత ప్రియత్వము, తత్వజ్ఞానము, ధ్యేయాన్ని గ్రహించటము, భగవంతుని యందు అనన్యమైన భక్తి కలిగి ఉండటము వంటివి. ఇలాంటి జ్ఞానము లేని అజ్ఞాని తన ఆత్మతత్వాన్ని తెలుసుకొనలేక క్షేత్రమే తాను అని భ్రమించి సంసార బంధాలకు లోనవుతాడు, అనేక జన్మలను ఎత్తుతారు. యథార్థంగా శరీరము శరీరానికి భిన్నంగా సాక్షిభూతంగా ప్రభువుగా భరించువానిగా భగవానుడున్నాడు. చతుర్దశాధ్యాయము గుణత్రయ విభాగ యోగము. ఆత్మనాశనరహితమైనది కానీ ప్రకృతి వలన ఉద్భవించిన సత్వరజతమో గుణములు జీవాత్మను శరీరమును బంధించును అనుచు శ్రీకృష్ణుడు ఈ మూడు గుణముల స్వభావమును ప్రభావమును వివరించెను. అందరిలోనూ ఉన్న సత్వరజోస్తమో గుణముల ప్రభావం వలన జీవులు భిన్నంగా ప్రవర్తిస్తున్నవి. ఈ త్రిగుణములు ప్రకృతితో పాటు ఉద్భవించి క్షేత్రజ్ఞుడి క్షేత్రంలో బంధించి ఉంచుతాయి. బ్రహ్మాండమంతా భగవంతుని కారణంగానే సృజించబడుతుంది. సత్వగుణము నిర్మలమైనది, ప్రకాశింపచేయునది. జీవునికి సుఖం పట్ల జ్ఞానం పట్ల ఆసక్తిని పెంచి జీవుని బంధిస్తుంది. రజోగుణము ఇంద్రియ విషయములపై అనురక్తిని తృష్ణను కలుగచేసి జీవుని నిరంతర కార్యకలాపాల్లో బంధించి ఉంచుతుంది. తమోగుణము అజ్ఞానం వలన అజ్ఞానం వలన కలుగుతుంది. భ్రమ, అజాగ్రత్త, నిద్ర, సోమరితనము వంటి వాటిల్లో జీవునిని బంధిస్తుంది. సత్వగుణం వలన జ్ఞానము, రజోగుణం వలన లోభము, తమోగుణం వలన మూఢత్వము కలుగుతాయి. దేనిని ద్వేషింపకుండా కాంక్షించకుండా సమత్వంతో నిర్మల మనస్కుడైన వాడు అమృతతత్వాన్ని పొందగలుగుతారు. భగవంతుని అచంచలమైన భక్తి విశ్వాసాలతో ఆరాధించేవాడు గుణాతీతుడై బ్రహ్మప్రదాన్ని పొందటానికి అర్హుడవుతారు. పంచాదశ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము. త్రిగుణాత్మకమైన సంసార వృక్షమును శ్రీకృష్ణుడు వర్ణించెను. జగత్తులో నాశనముందువాడు క్షరుడు, వినాశన రహితుడు అక్షరుడు. వీరిద్దరికంటే ఉత్తమమైన వాడు అతీతుడు కనుక భగవంతుడు పురుషోత్తముడు. పురుషోత్తమ ప్రాప్తి యోగమున ఆ అధ్యాయమునందలి పదహారవ శ్లోకము యొక్క భావం. ఇక్కడ క్షరుడు అనగా త్రిగుణాల సృష్టి అయిన నాశనముందు స్థూల సూక్ష్మ కారణ శరీరాలు. అక్షరుడు అనగా క్షేత్రజ్ఞుడు, పురుషోత్తముడు అనగా పరమాత్మ. ఈ జ్ఞానము సృష్టి ఆదియందు దేవదేవునిచే సూర్యునికి చెప్పబడింది. తిరిగి మరలా ఆ జ్ఞానమే దేవుని మానవ రూపమైన భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మచే ద్వాపర యుగమున పరమ పవిత్ర పరిశుద్ధ భగవద్గీత రూపంలో శ్రీ అర్జునుని కారణంగా చేసుకుని మరలా ఈ లోకానికి చెప్పబడింది. షోడశాధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగము. అసుర లక్షణములు దైవ లక్షణములకు మధ్య అంతరమున భగవంతుడు వివరించెను. మానవులు మనుషులుగాను మానవతత్వంతో జీవం జీవనం సాగించుటకు ఏ లక్షణములు అలవర్చుకోవాలి, ఏ లక్షణములకు దూరంగా ఉండాలి అనే విషయాలను తెలుసుకొనుటకు ఈ అధ్యాయం ఎంతగానో ఉపయోగపడుతుంది. దైవీభావములు గల వారిలో ఏ గుణములు ప్రస్ఫుటిస్తాయి, అలాగే అసురీభావములు గల వారిలో ఏ లక్షణములు ప్రస్ఫు ఏ లక్షణములు ప్రస్ఫుటిస్తాయి అనే విషయంలో ఆ భగవానుడు ఎంతో విపులంగా తెలియజేశారు. కనుక ఈ అధ్యాయము ప్రతి ఒక్కరికి ఆచరణాత్మకమైన జ్ఞానము ప్రసాదిస్తుంది. దైవీ సంపద కలిగిన వారి లక్షణములు ఏ విధంగా ఉంటాయంటే భయము లేకుండుట, అంతఃకరణమందు నిర్మలత్వము, తత్వజ్ఞానార్థమై ధ్యానమందు నిరంతర దృఢస్థితి, సాత్వికమైన దానము, ఇంద్రియ నిగ్రహము, దైవ గురు పూజనము, అగ్నిహోత్రాది ఉత్తమ కార్ కర్మాచరణము, వేదశాస్త్రములు చదువుట చదివించుట, భగవంతుని గుణనామ కీర్తనము, స్వధర్మ పాలనయందు కష్టముల యందు ఓర్పు, శరీరమున అంతఃకరణమున ఇంద్రియములందు సరళత్వము, మనోవాక్కాయములనెవ్వరినీ బాధింపబడకుండుట, సరళ సత్య భాషణము, అపకారి పట్ల కూడా ఎట్టి క్రోధము కలగకుండానట్లు కర్మల యందు కర్తృత్వ అభిమానము లేకుండుట, ఎవ్వరినీ నిందింపకుండుట, సకల ప్రాణుల యందు నిర్హేతుకమైన దయ కలిగి ఉండుట, ఇంద్రియ విషయము సంయోగము కలిగినను దాని యందు ఆసక్తి లేకుండుట, కోమలత్వము, లోక విరుద్ధమైన శాస్త్ర విరుద్ధమైన కర్మాచరణ యందు లజ్జ కలిగి ఉండుట, వ్యర్థమైన కర్మలు చేయకుండుట, తేజము, క్షమ, ధైర్యము, బాహ్యశుద్ధి, ఎవరి ఎందును శత్రుభావము లేకుండుట, తన యందు పూజత్వ అభిమానము లేకుండుట అవన్ అనువన్నీయు ఓ అర్జున దైవీ సంపదం సంపద కలిగిన వారి లక్షణములు. ఓ అర్జున, దంభము, దర్పము, దురాభిమానము, క్రోధము, పౌరుషము, అజ్ఞానము, మోస మోసగాళ్ళగునవి అసురీ సంపదతో పుట్టిన వారికి లక్షణాలు. సప్తదశాధ్యాయము శ్రద్ధాత్రయో విభాగ యోగము. వివిధ మార్గాలలో పూజలు చేసే వారి శ్రద్ధ ఏ విధమైనది, ఎవరు ఏ విధంగా జ్ఞానులు దానాలు చేస్తారు అనేది ఈ అధ్యాయంలో వివరించబడింది. అష్టాదశ అధ్యాయము మోక్ష సన్యాస యోగము. కనుక అన్ని సంశయములను పరిత్యజించి తన యందే మనసును నిలిపి యుద్ధము చేయమని భగవంతుడు ఉపదేశించిన. అర్జునునికి మోహ విరహితుడయ్యెను. యోగేశ్వరుడగు కృష్ణుడు ధనార్ ధనార్ధుడై ప్రార్థుడు ఉన్న చోట సంపద, విజయము తప్పక ఉంటాయని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ఓం నమో భగవతే వా ఓం.